ఆంజనేయులు ట్రస్ట్ ఆధ్వర్యంలో టంగుటూరు మండలం నాయుడుపాలెంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాలో ఒంగోలులోని దామాచర్ల సక్కుబాయ్యమ ప్రభుత్వ మహిళా కళాశాల విద్యార్థినులు సత్తా చాటారు. మెగా జాబ్ మేళాలో నూట పదిహేడు మంది విద్యార్థినులు పాల్గొనగా వారిలో నూట తొమ్మిది మంది విద్యార్థినులు ఉద్యోగాలు సాధించారు. మాజీ మంత్రి దివంగత దామాచర్ల ఆంజనేయులు వర్ధంతి సందర్భంగా నిర్వహించిన మెగా జాబ్ మేళాలో రాష్ట్రంలోని పలు ప్రముఖ కంపెనీలు ఉద్యోగ నియామకాలు చేపట్టారు. ఒంగోలులోని దామాచర్ల సక్కుబాయ్యమ ప్రభుత్వ మహిళా కళాశాల విద్యార్థినులు అత్యధిక సంఖ్యలో ప్లేస్మెంట్లు సాధించడం పట్ల ప్రిన్సిపల్ కళ్యాణి వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో జవహర్ knowledge centre coordinator Rajyalakshmi, mentor Suresh Kumar, అధ్యాపకులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
మా ఇటు వెళ్ళండి. మా అటు వెళ్ళండి. ఇంకా వరండాలో పోండి, బస్సులు కూడా వస్తుంది.